నమస్కారం. ఈనాటి దినఫలం కార్యక్రమానికి స్వాగతం. మేషరాశి వారు ఈరోజు తాము చేపట్టిన పనులను పూర్తి చేసుకోగలుగుతారు. పలు రకాల శుభ కార్యక్రమాల్లో పాల్గొంటారు. స్నేహితులను, బంధువులను కలుసుకుంటారు. విందు కార్యక్రమాలు కూడా ఉంటాయి. అలాగే ముఖ్యమైనటువంటి పనులు చేపట్టేటప్పుడు తొందరపాటుతనం ఇబ్బందులకు గురి చేస్తుంది. ఈరోజు మీకు అనుకూలించే దైవం మహాగణపతి స్వామివారు. మీరు చేయవలసిన పూజ స్వామివారిని గరికతో పూజించటం మంచిది. వృషభ రాశి వారు ఈరోజు పనుల యందు ఒత్తిడి పెరగకుండా జాగ్రత్త పడుతూ ఉండాలి. అనేకమైనటువంటి పనులను ఒకేసారి చేపట్టవలసిన అవసరాలు ఏర్పడుతూ ఉంటాయి. ఊహించనటువంటి విధంగా కొన్ని సంఘటనలు చోటు చేసుకుంటాయి. విందు కార్యక్రమాలుంటాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీ వెంకటేశ్వర స్వామివారు. మీరు చేయవలసిన పూజ స్వామివారిని దవనముతో పూజించండి. మిథున రాశి వార్లకు ఈరోజు స్నేహాలు, పరిచయాలు పెరుగుతుంటాయి. నూతన వ్యక్తులతో సమావేశమవుతుంటారు. ఉద్యోగపరమైనటువంటి అంశాల్లో జాగ్రత్తగా ఉండండి. రావలసిన బాకీలను వసూలు చేసుకుంటారు. ఈరోజు మీకు అనుకూలించే దైవం సుబ్రహ్మణ్య స్వామివారు. మీరు చేయవలసిన పూజ స్వామివారికి అర్చన నిర్వహించి పొంగలిని నివేదన చేయండి. కర్కాటక రాశి వారు విపత్కరమైనటువంటి పరిస్థితుల్లో కూడా ధైర్యంగా ఉండేందుకు ప్రయత్నం చేస్తుంటారు. పోటీల్లో విజయాలను సాధించుకుంటారు. వివిధ సంబంధమైనటువంటి కార్యక్రమాలు చేపట్టేందుకు అప్పులు చేసే ఆలోచనలు కూడా చేస్తుంటారు. ఈరోజు మీకు అనుకూలించే దైవం మహాలక్ష్మి అమ్మవారు. మీరు చేయవలసిన పూజ అష్టలక్ష్మి స్తోత్రంను పారాయణం చేయండి. సింహరాశి వార్లకు ఈరోజు మంచి మంచి ఆలోచనలు కలుగుతూ ఉంటాయి. గృహ నిర్మాణాది కార్యక్రమాల్లో ఉన్నటువంటి వాళ్లకు కాస్త ఆర్థికపరమైనటువంటి ఒత్తిడి ఏర్పడుతుంది. ముఖ్యమైనటువంటి పనుల్లో వివిధ కారణాల వలన కొన్ని ఇబ్బందులు కూడా ఏర్పడుతూ ఉంటాయి. అన్ని రకాల పనులను జాగ్రత్తగా పూర్తి చేయండి. ఈరోజు మీకు అనుకూలించే దైవం మహాకాళీ అమ్మవారు. మీరు చేయవలసిన పూజ అమ్మవారికి విశేషమైనటువంటి అర్చనను నిర్వహించండి. కన్యారాశి వార్లకు ఈరోజు సౌకర్యాలు కలిసి వస్తాయి. వేరువేరు రూపాలలో రావలసిన బాకీలను వసూలు చేసుకుంటారు. ముఖ్యమైనటువంటి పనుల్లో స్థిరంగా ఉండేందుకు ప్రయత్నం చేయండి. అనవసరమైనటువంటి విషయాల్లో జోక్యం చేసుకోకూడదు. ఈరోజు మీకు అనుకూలించే దైవం పరమేశ్వరుడు. మీరు చేయవలసిన పూజ స్వామివారికి పంచహారతిని ఇచ్చి నమస్కారం చేసుకోండి.
తులారాశి వార్లకు ఈరోజు ఇతరులతో ఉన్నటువంటి సంబంధాలను కోల్పోకుండా జాగ్రత్తగా వ్యవహరిస్తూ ఉండాలి. వేరువేరు రూపాలలో ఇచ్చినటువంటి హామీలు ఒత్తిడికి గురి చేస్తూ ఉంటాయి. శక్తికి మించినటువంటి పనులు చేపట్టి ఇబ్బంది పడుతుంటారు. పెద్దవారిని కలుసుకునే ప్రయత్నాలుంటాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం పార్వతీ అమ్మవారు. మీరు చేయవలసిన పూజ దేవి ఖడ్గమాల స్తోత్రమును పారాయణం చేయండి. వృశ్చిక రాశి వారు ఈరోజు ప్రయాణాలు చేసే అవకాశాలున్నాయి. కుటుంబ సభ్యులను కలుసుకుంటారు. వివిధ హోదాల్లో ఉన్నటువంటి అధికారుల యొక్క సమావేశాలు నిర్వహించాలని చెప్పేసి ఆలోచనలు చేస్తుంటారు. సంతృప్తితో కూడినటువంటి సందర్భాలుంటాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీమన్నారాయణుడు. మీరు చేయవలసిన పూజ విష్ణుమూర్తి స్వామివారిని తులసీదళములతో పూజించండి. ధనుసు రాశి వార్లకు ఈరోజు రావలసిన బాకీలు వసూలు చేసుకుంటారు. పెద్దవారి యొక్క ఆరోగ్య విషయాల్లో జాగ్రత్తలను తీసుకుంటూ ఉండాలి. జీవిత భాగస్వామితో అనుబంధాలు మరింతగా బలపడుతుంటాయి. కుటుంబ విషయాలు చర్చకు వస్తాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం హేరంబ గణపతి స్వామివారు. మీరు చేయవలసిన పూజ పసుపు గణపతికి షోడశోపచార పూజను నిర్వహించండి. మకర రాశి వార్లకు ఈరోజు అప్పుల బాధలు పెరగకుండా జాగ్రత్తలు తీసుకుంటూ ఉండాలి. ఆరోగ్య విషయాలలో కూడా జాగ్రత్తగా ఉండాలి. అనవసరమైనటువంటి విషయాల గురించి ఆలోచించకూడదు. వేరువేరు రూపాల్లో స్నేహితులను, బంధువులను కలుసుకుంటారు. ఆధ్యాత్మిక కార్యక్రమాల్లో పాల్గొంటారు. ఈరోజు మీకు అనుకూలించే దైవం వైష్ణవీదేవి అమ్మవారు. మీరు చేయవలసిన పూజ అమ్మవారిని తెలుపు రంగు పుష్పాలతో పూజించటం, అలాగే చిత్రాన్నమును నివేదన చేయటం మంచిది. కుంభరాశి వార్లకు ఈరోజు వచ్చినటువంటి అవకాశాలను సద్వినియోగం చేసుకునేందుకు ప్రయత్నం చేస్తుండాలి. వివిధ రూపాల్లో ప్రయోజనాలు అందుకుంటారు. వేరు వేరు రూపాలలో అనారోగ్య సంబంధ విషయాలు పెరగకుండా జాగ్రత్త పడుతూ ఉండాలి. సమయానికి ఆహారం తీసుకోవటం, విశ్రాంతిని తీసుకోవటం మంచిది. ఈరోజు మీకు అనుకూలించే దైవం పరమేశ్వరుడు. మీరు చేయవలసిన పూజ శివాలయంలో రుద్రాభిషేకమును నిర్వహించండి. మీనరాశి వార్లకు ఉద్యోగ విషయాల్లో పెద్దవారితో జాగ్రత్తగా వ్యవహరిస్తుండాలి. వేరువేరు రూపాలలో పనులు చేపట్టి వాటిని చక్కగా పూర్తి చేసుకుంటారు. రాజకీయపరమైనటువంటి కార్యక్రమాలు ఉంటుంటాయి. ముఖ్యమైనటువంటి ఒప్పందాలను కుదుర్చుకునే ప్రయత్నాలు కూడా చేస్తుంటారు. ఈరోజు మీకు అనుకూలించే దైవం మహాలక్ష్మి అమ్మవారు. మీరు చేయవలసిన పూజ అమ్మవారిని గులాబీ పుష్పములతో పూజించండి. ఇవి ఈనాటి దినఫలం. తిరిగి రేపటి కార్యక్రమంలో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. స్వస్తి.